siddipet జిల్లా కేంద్రం శివార్లోని రంగనాయక సాగర్ కట్టపైన రేపు హాఫ్ మారథాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు బాపురెడ్డి, రాజు తెలిపారు. siddipet జిల్లా కేంద్రంలోని విపంచి ఆడిటోరియంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రన్నర్ నిరంజన్తో కలిసి మాట్లాడారు. ఈ నెల ఇరవై ఎనిమిది ఆదివారం రోజున రంగనాయక సాగర్ కట్టపై siddipet రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హాఫ్ మారథాన్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. యువత ఆరోగ్యంపైన దృష్టి పెట్టాలని కోరారు. ఇప్పటి వరకు ఈ హాఫ్ మారథాన్లో పాల్గొనేందుకు మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. యువత గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న పోలీస్ కమిషనరేట్ అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
మోటో పెట్టుకున్నాం ఏమిటి అంటే say no to drugs, yes to life. యువత ఇవాళ చెడు వ్యసనాలకి, మత్తుమందులకి, డ్రగ్స్కి, గంజాయికి అలవాటు పడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ కుటుంబాలను కూడా గురి చేస్తున్నారు. సో ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడంలో siddipet రన్నర్స్ అసోసియేషన్ ముందుండాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ప్లస్ ఇందులో గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ క్రీడను అంటే రన్నింగ్ని పరిచయం చేస్తూ ఆరోగ్యంగా జీవి
అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, వీళ్ళందరి జిల్లా కలెక్టర్ గారు, సో వీళ్ళందరి ఆధ్వర్యంలో రేపు ఈ కార్య కార్యక్రమం నిర్వహించబోతున్నాము.
జిల్లా కలెక్టర్.
అలాగే చాలామంది అంటే మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన ఉమ్మడి రాష్ట్రాల నుండి చాలామంది రన్నర్స్ దీనికోసం రిజిస్టర్ చేసుకున్నారు. ఎవరైతే.